అయితే ఆయన ఏం చేసిండు, ఏవో గోళీలు అంట మేడం. డ్యూటీ టైం సిక్స్కి మేడం. సిక్స్ అయిపోయిన తర్వాత అవేవో గోళీలు అంట మేడం వేసేసుకున్నాడు.
హ్మ్. ఎందుకు నేను నువ్వు నువ్వు ఒప్పుకోవట్లేదా నా పెళ్ళికి?
వేసేసుకున్న లేదు మేడం, మనతో మాట్లాడే పెళ్ళి పెళ్లి చేసుకుందాం అనట్లేదు, టైం ఇవ్వు, అప్పటి వరకు నువ్వు నాతో మాట్లాడు, నేను మాట్లాడతా.
<chuckles> ట్వెల్వ్ ఇయర్స్ నుంచి టైం తీసుకుంటానే ఉన్నాడు కదమ్మా!
మన చిన్నపిల్లలం అంటే ఇప్పుడు నువ్వు చిన్నపిల్లని అంటున్నావు, నాకు మమ్మీ లేదు కాబట్టి మా డాడీ తాగబోతు కాబట్టి రేపు పొద్దున్న నా ఫ్యూచర్ ఏందని మా వాళ్ళు పెళ్లి చేస్తా అంటున్నారు. ఇప్పుడు మరి నేను మాట్లాడతా, మీ డాడీతో చెప్పు, మరి ఇప్పుడైనా నన్ను చేసుకుంటాను మీ డాడీతో చెప్పు, నేను మాట్లాడతా అన్నాను మేడం.
హ్మ్.
అట్లా కూడా లేదు, నేను చెప్తాను అంటే లేదు ఏం చేస్తా ఫోన్ అని నేను ఫోన్ లాక్కొని ఫోన్ చేస్తే నువ్వు చేస్తే మళ్ళీ బాగోదు, బా మంచిగా ఉండదు, నేనే మాట్లాడితే ఒక ఏమంటారు ఆరు నెలలు అట్లా టైం ఇయ్యి నాకు అన్నాడు. నేను వినలేదు మేడం, నేను వెళ్ళిపోతా అని వచ్చేస్తున్నా.
హ్మ్.
వచ్చేస్తుంటే ఏవో గోళీలు వేసేసుకున్నాడు ఆయన. అసలు స్పర్శ లేదు ఏం లేదు మేడం, కళ్ళు తిరుగుతున్నాయి, చెమటలు వచ్చేస్తున్నాయి ఆయనకి. ఉన్నవి ముగ్గురం అమ్మాయిలమే మేడం. నాకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు మేడం.
హ్మ్.
ఏమో అయిపోయింది అనుకున్నా ఆయనకి నేను.
హ్మ్.
కొద్దిసేపటికి హాఫ్ అన్ అవర్కి వన్ అవర్కి ఆయననే లేచి మళ్ళీ ఇక్కడ మెడికల్ షాప్కి వెళ్ళి ఏమో తెచ్చుకొని మింగేసి మళ్ళీ సెట్ అయిపోయింది madam one hour half an అవర్లో మళ్ళీ.
హ్మ్.
అవి ఏమో కూడా మాకు తెలియదు మేడం.
హ్మ్.
అయింది సరే ఇంత ప్రేమ ఉందేమో.
ఇదెప్పుడు జరిగిందమ్మా ఈ ఇన్సిడెంటు? అతను సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న ఇన్సిడెంటు ఎప్పుడు జరిగింది?
Three years three and half years అవ్వచ్చు మేడం, అంత గుర్తులేదు.
ఆ! ఓకే. నెక్స్ట్ ఏమైందమ్మా?
అయితే అయిపోయింది. సరే మా ఫ్రెండ్స్ కూడా అన్నారు, అరే నీకోసమే కదా నీ ఒక్క ఛాన్స్ మరి అన్న, నేను చేసుకోకపోతే ఇంత దూరం రాడు కదా, ఒక్క ఛాన్స్ ఇవ్వచ్చు కదా మరి అన్న చని, ఇప్పుడు ఎట్లాగో అందరూ తెలిసిపోయింది కదా నీ గురించి అని చెప్తే సరే అని మాట్లాడినా మేడం.
హ్మ్.
సిక్స్ మంత్స్ అయిపోయింది. నేను చెప్తున్నా సిక్స్ మంత్స్ అయిపోయింది, ఇప్పుడు చెప్తావా చెప్పవా నేను. మళ్ళీ ఏదో ఒక గొడవ పెట్టుకుంటాడు మేడం నాతో,
<chuckles> ఆ!
మళ్ళీ గొడవ పెట్టుకుంటాడు. ఏ పో నువ్వు ఇట్లనే చేస్తావు అని చెప్పేసి నేను మళ్ళీ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నేను నెంబర్ కూడా బ్లాక్ చేసేసిన. ఆయనతో నేను ఇంకా మాట్లాడను నీతో, నాకు వద్దు అని చెప్పేసి బ్లాక్ చేసినాను సార్ ట్వంటీ.
హ్మ్.
అయితే చేస్తే వేరే వాళ్ళ బాబాయ్ అంటారు మేడం, ఎవరేమో తెలీదు, ఆయన ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ జాబ్ కోసం అని మేడ్చల్ వచ్చింది మేడం.
హ్మ్.
ట్రైనింగ్ ఉంటుందంట వాళ్ళకి ఏదో, ఇక్కడ గండి మైసమ్మ మేడ్చల్లో ట్రైనింగ్ ఉంటే వచ్చింది మేడం.
ఓకే. హ్మ్.
నా కంపెనీ వరకు వచ్చింది. నేను అవసరం లేదు మళ్ళీ వస్తే బాగుందో చెప్తాను కొడితే అది ఇది అని చెప్పి తిట్టినా మేడం. నేను తిడితే కూడా వినకుండా నాతో పాటు మా ఇంటికి వచ్చేసింది మేడం.
హ్మ్.
నా వెనకాలనే వచ్చి మా డాడీ దగ్గర కూర్చున్నాడు.
ఓకే.
మా డాడీతో మాట్లాడి, అంకుల్ ఇన్ని రోజులు ఆగింది కదా అంకుల్, ఇప్పుడు నేను గవర్నమెంట్ జాబ్ వన్ నాట్ ఎయిట్కి ట్రై చేస్తున్నా, ఇప్పుడు మా కాళ్ళ మీద నేను నిలబడాలి కదా అంకుల్, ఏం లేకుండా చేసుకుంటే ఏం బాగుంటుంది, నేను చేసుకుంటాను అంకుల్, కొంచెం టైం ఇవ్వండి, నేను ఖచ్చితంగా చేసుకుంటాను.
హ్మ్.
మా డాడీ ఒక్క మాట కూడా అనలేదు మేడం ఆయనని.
ఆ!
సరే బాబు చేసుకోండి అని చెప్పింది మేడం.
హ్మ్.
సరే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక నేను నమ్మలేదు. మా డాడీకి చెప్తుంది కదా, సరే ఏం చేద్దాం చూద్దాం అనుకున్నా. మళ్ళీ నాకు కాల్ మాట్లాడు, నువ్వు నాతో అప్పట్లాగా ఉండు అంటే నేను ఉండను అని చెప్పిన మేడం.
హ్మ్.
అయితే చెప్తే ఆయన వినలేదు. వినకుండా వాళ్ళ బాబాయ్
కాదమ్మా! అన్ని సార్లు అతను టైమ్ అడుగుతూ ఉంటే నువ్వెందుకు ఇస్తున్నావు ప్రతిసారి? మీ ఇంట్లో వాళ్ళు మీకు పెళ్లి చూస్తానన్నారు కదా! మరి ఆ సంబంధాలేమి రాలేదా ట్రయల్స్?
అంటే వాళ్ళు ఏంటంటే మేడం, ఇప్పుడు వాళ్ళకి ఖర్చు కావద్దు, కట్నం వద్దు అంటే ఇప్పుడు మా మేనమామ అనేట ఆయన కూడా డ్రింకర్ మేడం. ఆల్రెడీ మా డాడీతో అదే బాధపడుతున్నా, మళ్ళీ ఆయన డ్రింకర్, ఆయన చేసుకుంటున్నా.
ఓకే. మీ వాళ్ళేంటంటే పెళ్లి కట్నం కట్నం గాని, పెళ్లి ఖర్చులు గాని లేకుండా ఎవరో ఒకళ్ళకి అంటగట్టేద్దాం త్వరగా నిన్ను క కు కుటుంబానికి పంపించేద్దాం అని చెప్పి వాళ్ళ ఉద్దేశం. కనీసం అదేదో ఇష్టపడినోడిని చేసుకుంటే జాగ్రత్తగా ఉండొచ్చని నువ్వనుకున్నావు.
వాళ్ళు
ఆ చూసిన మేనమామ ఎవరైతే మేనబాబు ఉన్నాడో ఆల్రెడీ మీ నాన్న తాగుడికే నువ్వు నరకం చూస్తున్నావు.
అంటే మా డాడీ కూడా చూడు
తల్లి లేదు, తోబుట్టువులు లేరు. తీరా చూస్తే ఇప్పుడు చేసుకునేవాడు కూడా తాగుబోతయితే నా జీవితం అంతా ఇంతే అవుతది కదండీ అని ఇతనికి ఇన్ని ఛాన్స్‌లు ఇస్తూ కూర్చున్నావు నువ్వు. అంతేనమ్మా?
మేడం, ఎందుకంటే మేడం అందరికీ తెలుసు కదా మేడం, ఇప్పుడు బాగుండదు కదా, అందరికీ తెలిసిపోయింది.
<smacks lips> అవునమ్మా.
రేపు పొద్దున మ్యారేజ్ చేసుకుంటే ఆ పర్సన్కి తెలిస్తే ఇంకా పెద్ద టార్చర్ ఉంటుందేమో అని ఇలా అనేసి నేను ఈయనతోనే ఉందామనేసి ట్రై మేడం.
హ్మ్. అరెరే!
అయితే అట్లనే చేస్తే నేనేం మాట్లాడలేదు మేడం. తర్వాత నైట్కి వాళ్ళ బాబాయ్ అనేసి వేరే అన్నకి కాల్ చేపించి నాతో మాట్లాడిపించింది మేడం.
హ్మ్.
ఆయన అన్నాడు, అమ్మ నేను వాళ్ళ బాబాయ్ని మాట్లాడుకున్నా, ఇన్ని డేస్ మీరు ఏం చేసారో నాకు తెలీదు, నాకు వీడు చెప్పలేదు, ఇప్పుడే చెప్తున్నా, నేను వాళ్ళ బాబాయ్నే, వాడు ఇప్పుడే వన్ నాట్ ఎయిట్లో జాబ్ చేస్తున్నాడు కదా, ఇప్పుడు ట్రైనింగ్కి వచ్చిండు, జాబ్ సెట్ అయితే నేను చేసిస్తాను, నీకు జాబ్ వచ్చిన ఆరు నెలలకి నేను చేసిస్తాను, నన్ను నమ్ము, నువ్వు లేకపోతే చచ్చిపోతా అంటున్నాడు, అవును నీకు చాలాసార్లు మాట ఇచ్చిందంట,
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా కానీ ఇప్పుడు నేను చెప్తున్నా నేను చేసిస్తానని అన్న ప్రామిస్ చేసింది మేడం.
ఓకే అమ్మా.
సరే పెద్దవాళ్ళు వాళ్ళ బాబాయే అంటున్నాడు, ఎట్లాగో వాళ్ళ డాడీకి చెప్పకపోయినా వాళ్ళ బాబాయ్కి చెప్పిండు, చేస్తాడేమో మరి. నేను వద్దన్నాక కూడా మా నాన్నతో మాట్లాడిండు, మళ్ళీ వాళ్ళ బాబాయ్తో మాట్లాడిపించిండు, ఓకే అనేసి అప్పుడు మేము కలవడాలు తిరగడాలు అయినాయి మేడం.
హ్మ్.
అయిన తర్వాత నాకు జాబ్ వచ్చింది, జాబ్ చేస్తుంది మేడం, బాగానే ఉన్నాం, మంచిగా తిరిగినాం, అంత బాగానే ఉంది మేడం.
సో, ఇప్పుడు నువ్వేమంటున్నావంటే ఒక టూ ఇయర్స్ నుంచి మా మధ్య ఫిజికల్ రిలేషన్ కూడా ఉందండి.
తర్వాత
నమ్మకం వాళ్ళ బాబాయ్ ఫోను చేసాడు కదా!
అవును మేడం.
ఇంకా నేను పూర్తిగా నమ్మాను ఇప్పటి నుంచి అనుకుంటున్నావు. అంటున్నావు అంతేనా?
మేడం అవును మేడం.
ఆ! ఓకే నాన్న. తర్వాతేమైంది?
అయితే మేడం అయిపోయింది. తర్వాత వాళ్ళ ఇంట్లో చెప్తా అన్నాడు అన్నయ్య. అంటే అన్నయ్య నాకు పరిస్థితి చూసి అన్న వాళ్ళ ఇంట్లో చెప్దాం రా, ఆ పిల్ల కూడా ఇంకెన్ని రోజులు ఆగుతుంది అన్నారు.
హ్మ్.
అయితే సరే వాళ్ళ ఇంట్లో ఒకసారి నేను ఇట్లా చెప్పినా కదా వాళ్ళు ఇప్పుడు ఏమంటారేమో అని మళ్ళీ నన్నే చెప్పమన్నాడు మేడం ఫస్ట్ మా ఇంట్లో.
ఆళ్ళ బాబాయ్ మాట్లాడాడు కదమ్మా! జాబ్ వచ్చేసింది. మీ ఇద్దరు హ్యాపీగా ఉంటున్నారు. మరి వాళ్ళ బాబాయే పెద్దరికంగా మాట్లాడొచ్చు కదా! వాళ్ళ నాన్నతోటి.
వాళ్ళు అంటారు. అయితే మా ఇంట్లో నేను చెప్పాను కదా మేడం, అన్న అడిగిండు అనమాట, ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోయినా మీరు మీరు బతకగలరా అంటే నేను బ్రతికేస్తానన్నా, నేను ఆయనతో ఏదైనా సరే నేను ప్రతిదీ అండర్స్టాండింగ్ ఉంటుంది అంటే ఓకే అమ్మ ఇప్పుడు మీరు పెళ్లి చేస్తారు, వాళ్ళ వాళ్ళ అమ్మ ఒకవేళ నచ్చక నేను ఏమన్నా అన్న అన్న ఇట్లా అట్లా నువ్వు అనొద్దు, కంప్లీట్ చేయొద్దు, కొన్ని రోజులు ఓర్చుకోవాలి, మంచిగా ఉండాలి, ఎందుకంటే నీకు చెప్పే వాళ్ళు లేరు కదమ్మా, అన్నీ ఓకే అనుకుని దీంట్లోకి అడుగు పెట్టు, మళ్ళీ నీకు ఎవ్వరు లేరు అన్నీ ఆలోచించుకొని అన్న నాకు మంచిగా చెప్పింది మేడం.
ఓకే.
నేను ఓకే అన్న, ఒకసారి మా ఇంట్లో అన్న వాళ్ళకి కూడా అడుగుతానన్నా ఆ ఫ్లాట్ గురించి కూడా అని. క్రిస్మస్ వచ్చింది మేడం ట్వంటీ త్రీలో.
హ్మ్. హ్మ్.
అయితే మళ్ళీ మా ఇంట్లో వాళ్ళకి చెప్పిన మేడం, వాళ్ళ బాబాయ్ మాట్లాడిండు అన్న ఇట్లా చేస్తా అన్నారంటే మా వాళ్ళు ఒప్పుకోలేరు మేడం.
ఓకే అమ్మా.
ఇంకా నువ్వు ఎట్లా చేస్తున్నావేమో, ఆయననేమో తాగుబోతుని చేసినావు, నువ్వేం చేస్తున్నావు మాకు తెలియట్లేదు, నీ ఇష్టం ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటా అంటావు, నీ ఇష్టం లేనప్పుడు వద్దంటావు, మళ్ళీ మిమ్మల్ని మాట్లాడమంటావు, తెలంగాణ అబ్బాయి అబ్బాయి మనది ఆంధ్ర, రేపు పొద్దున నేనేమన్నా అంటే మాకు అడగడానికి వస్తుందా అది ఇది అని మా వాళ్ళు అన్నారు.
హ్మ్. ఆ! ఎవరు మీ వాళ్ళంటే మీ పెద్దనాన్న తరపోళ్ళా?
మా పెద్దనాన్న మా పెద్దనాన్న ఏమనలేదు మేడం.
ఆ! ఓకే అమ్మా.
అయితే ఇంకా ఉంటారు కదా మేడం పక్కన అక్క వాళ్ళు, వాళ్ళు వాళ్ళు అంటే మా అమ్మ ఐదుగురు అక్క చెల్లెలు కదా మేడం, తొమ్మిది మంది అక్కలు ఉంటారు మేడం నాకు.
అదేలే అమ్మా. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటున్నారు మేడం. మేము క్రిస్మస్కి అందరం కలిసి చేసుకుంటాం మేడం ఇక్కడ హైదరాబాద్లో.
హ్మ్.
అయితే అందరి ముందే చెప్పేసిన, చెప్తే వాళ్ళు అన్నారు రేపు పొద్దున మేము అడగడానికి కూడా ఉండదు, మీరెవరు అడగడానికి అంటాడు, ఎందుకంటే ఆ పిల్లోడు రెండు సార్లు ఇలానే చేసిండు, నువ్వే ఆ పిల్లోడికి టైం ఇస్తున్నావు, పొద్దున ఏమన్నా అయితే ఏంది, ఎవరిని అడగాలి అది ఇది అని అన్నారు. ఇక నన్ను వచ్చి మాట్లాడమంటే మాట్లాడు, నేను చెప్తే విన్నాడు.
హ్మ్.
నేను అన్నాను ఇగో నువ్వు మళ్ళీ అదే చేస్తున్నావు, సరే నువ్వు ఇక వినవు, నువ్వు నన్ను మోసం చేద్దాం అనుకున్నావు ప్రశాంత్, పో నాకు వద్దు అన్నా. లేదురా సరే వాళ్ళు వద్దన్నారు కదా వాళ్ళ గురించి వదిలేసి చేసుకుందాం, ఇప్పుడు మనకి శాలరీలు వస్తాయి కదా.
ఇప్పుడు ఇంతకీ మీరిద్దరు మ్యారేజ్ చేసుకున్నారా లేదా అమ్మా?
చేసుకోలేదు మేడం ఇంకా.
ఆ!